మార్నింగ్ హలో, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, రాధే రాధే. ఇప్పుడు మేము స్కూల్కి వెళ్తున్నాము. మార్నింగ్ లేచి బ్రష్ చేసి హా- ఆ, పాలు చాకస్ తిన్నాము, స్నానం చేసినాము, డ్రెస్ వేసుకొని రెడీ అయినాం. ఈయన ఇంకా రెడీ అవ్వలేదు. పృథ్వీకి ఇప్పుడు సాక్స్ వేసుకోవాలి. నాదన్నీ రెడీ అయిపోయింది. పృథ్వీక్ చెప్పేమన్నా. మా తమ్ముడు బాగా స్కూల్కి వెళ్తున్నాడు కానీ ట్యూషన్ ట్యూషన్కి వెళ్తలేడు. పృథ్వీక్ నేను యాకోబులతిల్ why you not go to school tuition?
No, no.
No no why? Why?
No, no.
Why?
No.
నాది next day what my birthday, your birthday?
ఇది
రేపు ఎవరి బర్త్డే?
నేనే బర్త్డే. నా బర్త్డే అయిపోయింది.
ఎప్పుడైపోయింది?
ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడా? నిన్న అయిపోలేదా? రేపు డేట్ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ నా బర్త్డే.